బ్లడ్ క్యాన్సర్ మూడు జన్లు ఏంటి బ్లడ్ క్యాన్సర్ సీఎంసిలో ఒక సంవత్సరం బెడ్ మీద ఉండింది సీఎం ఫండ్కి అప్లై చేస్తే ఎమ్మెల్యే ద్వారాతో లెటర్ పెట్టి విజయవాడకి రమ్మన్నారు వాడు ఏమైనా మీరు డబ్బులు ఇస్తే అక్కడ డబ్బులు ఏమైనా ఇస్తే తొందరగా అవుతుంది ఆరు లక్షల యాభై అక్కడ ఏమైనా డబ్బు ఇచ్చి వస్తే వాళ్ళ ఆఫీస్ అక్కడ ఉందంట ఎక్కడ విజయవాడలో ఈ పల్వన్నర ఎమ్మెల్యే ఆఫీస్కి పోతే అక్కడ మీరు ఏమైనా అమౌంట్ ఇస్తే తొందరగా పని అవుతుంది మీరు ఎక్కువ అమౌంట్ ఇక్కడ వద్దు మీరు అక్కడికి పోనండి వైఎస్ఆర్ వాళ్ళని పట్టుకొని మున్నే పను పట్టుకొని విజయవాడకు పోయినాం అమౌంట్ ఇచ్చినాం మాకు అమౌంట్ ఇచ్చినాం అమౌంట్ ఇచ్చినాం లెస్ట్ వచ్చి తర్వాత వచ్చి మన ఫామ్ అంతా ఇచ్చేసి వచ్చినాం అక్కడికి వచ్చినాం రెండు వేల రెండులో జనవరిలో తొమ్మిదో తారీఖు రెండు ఇరవై రెండులో తొమ్మిదో తారీఖు పదో తారీఖు పోయింది ఆదివారం సోమవారం ఇరవై పోయింది ఆదివారం అక్కడ సోమవారం ఇచ్చినాం ఇప్పటికి ఫోన్ చేస్తానున్నాము ఇక్కడ ఎమ్మెల్యే ఆఫీస్కి కిరణ్ అంట మళ్ళీ జై జై తేజ విజయవాడలో ఉండేది అక్కడ ఇచ్చి వచ్చింది అక్కడికి ఫోన్ చేస్తాము ఇద్దా ఇప్పటికి పంతొమ్మిది నెలలు అవుతుంది ఈ పాపకి ఇంతవరకు న్యాయం లే అప్పుడు ఎనిమిదో తరగతిలో బ్లడ్ క్యాన్సర్ వచ్చింది ఇప్పుడు టెన్త్ క్లాస్ ఆ జగన్మోహన్ రెడ్డి ఏం న్యాయం చేస్తున్నాడు ఈ ఎమ్మెల్యే అంటే కూడా నా బిడ్డకి ఏం న్యాయం చేస్తున్నాడు ఇది న్యాయం సరిపోతున్నా మీకు సరిపోతున్నా నా బిడ్డకి చేసే న్యాయం మీకు బిడ్డలేదా ఎమ్మెల్యే గారు నీకు బిడ్డలే జగన్మోహన్ రెడ్డి నీకు బిడ్డలే నా బిడ్డేనా మీకు బాధలు తల్లేదా నీ కిరణ్ కుమార్ నీ కిరణ్ అడుగు ఆఫీసులో అక్కడికి పో అమౌంట్ ఏంటి తొందరగా పని అయిపోతుంది అన్నారు ఇప్పుడు ఫోన్ చేస్తాను అత ఇంకా వాళ్ళతో మాట్లాడి ఉన్నాయి ఎవరు వస్తారు రాండి అమౌంట్ మేము ఇచ్చింది ఇంకా రుజువు చేయాలంటే ఫోన్లో మాట్లాడినాము ఇంతవరకు ఇప్పుడు ఫోన్ చేసినా వాడు ఆటికి ఫోన్ చేయంటారు ఆడికి నిన్న కూడా ఫోన్ చేసిన తేజ కొంచెం ఉండు నీకు ఫైల్ రిటర్న్ పెట్టినా అంటాడు ఈ కిరణ్ ఫోన్ చేస్తే వాడు ఏదైనా వాడు మామేం చెప్తాడు వాని ఫోన్ చేసుకుని కొన్ని అంటారు ఇదైనా మాకు న్యాయం జరుగుతున్నది అందుకే ముఖ్యమంత్రి అయింది జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే అయింది మా నియోజకవర్గం నువ్వు అందుకేనా మాకు ఈ న్యాయో నీ తాకి లెటర్ వచ్చినా నీ య నీ లెటర్కి అంత పొరపతి లేదా నీ లెటర్ నీ లెటర్ పెట్టినాము నీకు అంత వాల్యూ లేదా ఏం వాల్యూ నీ లెటర్ నీ లెటర్ విజయవాడలో విజయవాల్ పీచే వచ్చినాం నీ కిరణ్ కిరణ్ అడుగు గవర్నర్ ఆఫీస్లో మళ్ళీ జగదీష్ని అడుగు జగదీష్ సప్పటి పిల్లి టీ బిందు టి శంకరయ్య కూతురు బిందు బిందు అంటేనే వాళ్ళకి ఉత్సవోతాయి డెబ్బై ఆరు వంద మాటలు నేను ఫోన్ చేసిండేది ఆ విజయవాడలో తేజ అని అంట ఇక్కడ కిరణ్ అన్నడుగు ఆ జగదీష్ వచ్చేస్తుంది వచ్చేస్తుంటారు పంతొమ్మిది నెలలు ఇంకా నా బిడ్డ బెడ్ మీద ఒక సంవత్సరం ఉంది సీఎం మీకు ఒక ఆ సీఎం ఫండు ఒత్తించా నా బిడ్డకి ఏం చేస్తున్నారు మాకు న్యాయం మీరు అందరికీ అట్లే చేస్తున్నారా మేము దళితులు ఎస్సీ కులం నేను ఆ ఒక డ్రైవరు యాక్సిడెంట్ అయ్యి పడక మీద ఉంటే నా బిడ్డను వేరే వాళ్ళు ఎక్కువ అడ్మిషన్ చేస్తే సంవత్సరం బెడ్ మీద ఉండింది నా బిడ్డ టెన్త్ క్లాస్ విద్యార్థి ఆ విద్యార్థికి న్యాయం చేయని వాళ్ళు మీరు ఒక మళ్ళీ రూలింగు మళ్ళీ కుంది ఏం న్యాయం చేస్తున్నారు మళ్ళీ ఏమైనా వస్తారు మా ముందరికి మీరు దయచేసి మాకు జరిగిన అన్యాయం జరగకుండా చూసుకోండి ఫస్ట్ నమస్కారం మీకు అందరికి